నలభై సంవత్సరాలకు పైగా నందమూరి కుటుంబంతో తనకు అనుబంధం ఉందని నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి మల్లెల నాగయ్య అన్నారు.
మంగళగిరి నియోజకవర్గంలో నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ గౌరవ సలహాదారు ఎండి ఇబ్రహీం మాట్లాడుతూ నందమూరి తారక రామారావు నటవారసుడిగా అరంగేట్రం చేసిన బాలకృష్ణ తనదైన బ్రాండ్ను చాటుకున్నారని చెప్పారు. ఇది ఒక అభిమానులుగా, ఎన్టీఆర్ అభిమానులుగా మరియు నందమూరి బాలకృష్ణ అభిమానులుగా తమకు ఎంతో గర్వకారణంగా ఉందని చెప్పారు. ఇప్పటికే ఆలస్యమైందని స్వర్గీయ సీనియర్ ఎన్టీఆర్ కు భారతరత్న ప్రకటించాలని కూడా మమ్మల్ని ఇబ్రహీం డిమాండ్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఇప్పటిదాకా నందమూరి అభిమానులుగా కొనసాగుతున్నామని, సినీ రంగంలో, రాజకీయ రంగంలో కూడా స్వర్గీయ ఎన్టీఆర్ స్ఫూర్తితో తనయుడుగా బాలకృష్ణ కూడా రికార్డు సృష్టించారని మొహమ్మద్ ఇబ్రహీం చెప్పారు. చరిత్ర ఉన్న రోజులు స్వర్గీయ ఎన్టీఆర్ పేరు ఉంటుందని చెప్పారు. ఒకవైపు ఎన్టీఆర్ తో పాటు నందమూరి బాలకృష్ణ కూడా ప్రజల్లో బ్రహ్మాండమైన పేరు సంపాదించుకున్నారని, అభిమానులంటే ఎంతో ఇష్టమని చెప్పారు. అదేవిధంగా ఎన్టీఆర్ మనవడిగా కూడా నారా లోకేష్, తాతగారు టీటీ టీఆర్ మరియు తండ్రి గారు నారా చంద్రబాబు నాయుడు మరియు మామగారు నందమూరి బాలకృష్ణల స్ఫూర్తితో అప్రతిహతంగా ముందుకు సాగుతున్నారని ఇబ్రహీం చెప్పారు. అభిమానులుగా తమకు ఎంతో గర్వకారణంగా ఉందని కూడా వారు చెప్పారు. నందమూరి బాలకృష్ణ సమీప భవిష్యత్తులో కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా మరింత అభివృద్ధిలోకి రావాలని ఇబ్రహీం ఆకాంక్షించారు.
మంగళగిరి నియోజకవర్గం ఎన్బికే ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిగా నాలుగు నాలుగు దశాబ్దాలకు పైగా అనుబంధం ఉన్న మల్లెల నాగయ్య గారు మనతో ఉన్నారు. నాగయ్య గారు, చెప్పండి, మీ ప్రస్థానం నలభై సంవత్సరాల నుంచి ఈ అసోసియేషన్.
మేము ఆయన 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 పార్టీ పెట్టి ఆయన ఉన్న కాడి నుంచి ఏది మేము బాలకృష్ణ అభిమానంగా పార్టీ పెట్టి సెక్రటరీ కాడి నుంచి ఏ సినిమా వచ్చినా సరే మంగళగిరిలో విజయదశమి ర్యాలీ చేస్తా మమ్మల్ని కొట్టినోళ్ళే లేరు.
విజయోత్సవాలు ర్యాలీ.
పెద్ద ఊరేగింపులు తీసాము. ఈ రోజు వరకు కూడా మేము ఆయన ఇంటికి వెళ్ళినా మమ్మల్ని చక్కగా పలకరిస్తాడు. ఏంది మాతో ఫోటోలు దిగుతాడు. ఏంది ఆ అభిమానం పోగొట్టుకోకుండా ఇప్పుడు కూడా అదే రీతిలో మేము కూడా ఉంటున్నాము.
అంటే ఇంకా ఈ ఫ్యాన్స్ ఎన్బికే అసోసియేషన్ నుంచి ఫ్యూచర్లో ఏమైనా ఇంకేం చేయాలనుకుంటున్నారు?
దేవుడి దయ వల్ల చల్లగా ఉంటే మేము అందరం ఇంకా ఆయన పుట్టినరోజు ఎన్నో చేసుకోవాలని మేము అందరం కలిసి హైదరాబాద్ పోయి ఒక రోజు ఆయనకి సన్మానం చేయాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఆయన స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు, హాస్పిటల్, పద్మశ్రీ అవార్డు, ఎమ్మెల్యే అన్నీ అయ్యారు కదా, ఆయన ఇంకేం కావాలని ఆశిస్తున్నారు మీరు?
ఇంకా పైకి ఎదగాలని మేము కోరుకుంటున్నామండి. అది
ఓకే, ధన్యవాదాలు.
Okay sir.
ఈరోజు కార్యక్రమం అది ఏం చేశారు ఈరోజు?
ఈరోజు బాలకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసాము. ఎన్టీఆర్కి భారత్ రత్న ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరాము.
అంటే ఇది యాక్చువల్గా ఇంతకుముందు ఉన్న డిమాండే కదా.
ఆ పాత డిమాండ్ అండి, దాన్ని కొంత తొందరగా ప్రకటించాలని ఈ పుట్టినరోజు తరఫున రాష్ట్ర వ్యాప్తంగా అభిమాన సంఘాలు కోరుతున్నాయి.
ఇబ్రహీం గారు చెప్పండి, మీరు నైన్టీన్ ఎయిటీ టూ నుంచి తెలుగుదేశం పార్టీతో అనుబంధం ఉండొచ్చు, తర్వాత ఎన్టీ రామారావుతో ఒక ఆరు దశాబ్దాలు పైన ఉండొచ్చు, మీకున్న అనుబంధం చాలా సుదీర్ఘమైనది స్టేట్లో. ఈ ఎన్టీ రామారావు వారసుడు వాళ్ళ కొడుకు పద్మశ్రీ ఎమ్మెల్యే బాలకృష్ణ జన్మదిన సందర్భంగా మీ అభిప్రాయం ఏంటి?
చరిత్రాత్మకమైనటువంటి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న స్ఫూర్తితో తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీని స్థాపించిన నాటి నుంచి నేటి వరకు కూడా అన్నగారి ఆశయంతో ఉన్నటువంటి మంగళ అన్నగారి అభిమానులు ఎక్కువ ఉన్నారు.
సార్ వచ్చేస్తున్నాను పక్కన. ఓకే ఓకే.
దాని సందర్భంగా వారు నట రత్న పద్మశ్రీ ఎన్టీ రామారావు గారి తనువులైనటువంటి నందమూరి బాలకృష్ణ గారి అరవై ఐదో జన్మదినోత్సవ సందర్భంగా అరవై ఐదో జన్మ సందర్భంగా ఎంఎస్ భవన్లో ఎంఎస్ భవన్లో నియోజకవర్గంగా ఉన్నటువంటి బాలకృష్ణ ఫ్యాన్స్ అధ్యక్షులైనటువంటి బైరబోయిన శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి మల్లెల గారి ఆధ్వర్యంలో నియోజకవర్గంలో ఇవాళ అరవై ఐదవ జన్మదినోత్సవ కార్యక్రమం నిర్వహించడం ఘనంగా నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా అన్న ఎన్టీఆర్ వారసత్వం అయినటువంటి నట వారసత్వానికి తెలుగు జాతి హ్యాట్రిక్ మూడు పర్యాయాలు బాలకృష్ణ గారు ఎమ్మెల్యేగా చేశారు. అదేవిధంగా ప్రజా కార్యక్రమాల్లో నట రత్న నందమూరి తారక రామారావు గారు ప్రజారంగంలో ఏ విధంగా చేశారో మరి నట సార్వభౌమత్వం ఎన్టీఆర్కి తల తనకు మించిన తనయుడిగా ఎన్టీఆర్కి మించిన నటనలో వారసత్వం మునిగిపుచ్చుకున్నటువంటి బాలకృష్ణ గారు పద్మభూషణ్ అవార్డు రావడం కూడా చాలా గొప్ప విషయం. అదేవిధంగా రాజకీయ రంగంలో మరి వివిధ రంగాల్లో కూడా రాజకీయ రంగం కానివ్వండి, నటనలో కానివ్వండి, ఆయనకి ఆయనే సాటి ఎన్టీఆర్కి. ఆరు తనయుడు బాలకృష్ణ గారు కూడా వారు తీసినటువంటి సినిమాలు సమరసింహ రెడ్డిగా కానివ్వండి, మరి అఖండ కానివ్వండి, మరి సమరస అనేక చిత్రాలను వీళ్ళు ముందుకు తీసుకెళ్తా ఫ్యాన్స్ తరపున ఎనభై నాలుగు నుంచి ఈ రోజు వరకు కూడా కాపాడుకుంటూ కార్యకర్తల్ని పార్టీకి అండదండలు ఉంటూ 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 తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, మరి బాలకృష్ణ అభిమానులుగా, ఎన్టీఆర్ అభిమానులుగా, మరి అదేవిధంగా మరి బాలకృష్ణ అభిమాన సంఘం ఉన్నటువంటి అధ్యక్ష బైరబోయిన శ్రీనివాసరావు, మళ్ళీ నాగారు వాళ్ళ కుటుంబం అంతా కూడా తెలుగుదేశం కుటుంబం. మాజీ కౌన్సిలర్ బాలబోడు బైరబోయిన చెన్నుకోటేశ్వరరావు ఆనాడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ మా సహచర్యం మన్యం మార్కండేలు, నేను సాయి ప్రసాద్, ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు అనుచరులుగా ఉండి మరి ఆనాటి నుంచి ఈనాటి వారికి ఎన్టీఆర్ గారు కానివ్వండి, బాలకృష్ణ గారు ఉమ్మడి కుటుంబంలాగా మా కుటుంబాలన్నీ కూడా అన్న ఎన్టీఆర్ వారి వారసత్వం బాలకృష్ణ ఈ నియోజకవర్గంలో అన్న అన్న ఎన్టీ రామారావు అభిమానులు ఎంతమంది ఉండారో అదే యూత్లో కూడా బాలకృష్ణ అభిమానులు ఉండారు. అదేవిధంగా నారా లోకేష్ గారు మరి ఆనాడు ఎన్టీఆర్ ఎంఎస్ కోటేశ్వరరావు ఎనభై మూడు శాసనసభ్యులయ్యారు, మంత్రి అయ్యారు. అదేవిధంగా మరి నారా లోకేష్ గారు ఆనాడు మంగళగిరిలో నాలుగైదు వేలు మెజార్టీ వచ్చేది. ఆ విధంగా ఒకసారి ఓడిపోయినప్పుడు కూడా ఎన్టీఆర్ అభిమాన సంఘాలు, ఫ్యాన్స్ అభిమాన సంఘాలు, సేవా కార్యక్రమాలు అన్నీ కల కలిసి ఇవాళ తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల యాభై మూడు ఓట్లు అత్యధిక ఓట్ల మెజార్టీ గెలిపించినట్టు మంగళ నియోజకవర్గం ప్రజలకి, అన్నగారి అభిమానులకి, బాలకృష్ణ అభిమానులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకు. రాబోయే కాలంలో లక్షా పాతిక వేల పైచులకు మెజార్టీ ఈ అభిమాన సంఘాల తరపున, ఎన్టీఆర్ అభిమాన సంఘం తరపున, బాలకృష్ణ అభిమాన సంఘం తరపున బలోపేతం చేసి ఈ నియోజకవర్గంలో అన్న ఎన్టీఆర్ ఫ్యాన్స్, బాలకృష్ణ ఫ్యాన్స్ సమైక్యంగా వారి కుటుంబాలన్నీ కలిసి కూడా బాలకృష్ణ గారి కుప్పంలాగా ఏడు ఎనిమిది పదిహేను శాశ్వతమైనటువంటి మంగళగిరి మరి ఇవాళ గెలిచిన తర్వాత నారా లోకేష్ గారు బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు, వినూత్నమైనటువంటి ప్రపంచంలో లేనటువంటి భారతదేశంలో ఏ నియోజకవర్గం లేని అత్యున్నతమైనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దినటువంటి ఘనత నారా లోకేష్ గారిది. సంవత్సర కాలంలోనే చాలా అభివృద్ధి కార్యక్రమం చేసిన ఘనత నారా లోకేష్.